నా పేరు మహాలక్ష్మి కనిగిరి నుండి వచ్చాను అమ్మ ఇస్తే గురువు ద్వారా నేను పునర్జన్మ పొందాను ఈ జన్మలో నేనేం చేయాలి నా లక్ష్యం ఏమిటి నేను ఆత్మజ్ఞానంతో అనంతంగా ఎదిగి పరమాత్మ సన్నిధిలోకి వెళ్ళిపోవాలి అనేది ఇంకా నేను తెలుసుకునే జ్ఞానాన్ని అందరికీ పంచటం అనేది తెలుసుకున్నాను బ్రహ్మానంద స్థితి అనేది నాకు అల్టిమేట్గా లభ్యమైంది ఆ స్థితిని ఏకత్వ స్థితిగా పెంపొందడానికి నేను నేను ప్రయత్నిస్తున్నాను ఇక్కడ నాకు దొరికింది చిన్నగా నవ్వటం రెండు శ్వాసల ద్వారా నవ్వు తీసుకుని నవ్వడం అనేది ఆ కాన్సెప్ట్ ఈస్ గ్రేట్ ఇంకొక అందరూ రావాలి అందరూ అమ్మ శక్తులని మనం పొందాలి అంటే ఇక్కడ వచ్చి మనం తెలుసుకోవాలి అంతేకాదు ఇప్పుడు కాన్ ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పది మందిని తీసుకుని వస్తే మనం అంతా కూడా వేయమని ఈజీగా అయిపోతుంది